Actually బొమ్మని సక్సెస్ఫుల్లీ సంక్రాంతి బ్లాక్ బస్టర్ కమ్మింగ్ అని చాలా బాగా పాడారు.
ఆ, ఆ, ఆ.
గొబ్బియాల్లో గొబ్బియాల్లో అని మన చాలా టార్చర్ పెట్టారు.
ఆ సాంగ్ పాడతాక అనిల్ రావిపూడిని చాలా టార్చర్ పెట్టాడు కదా.
అది కాకుండా ఒక విషయంలో హ్యాట్సాప్ చెప్పాలండి. ఎందుకంటే దిల్ రాజు గారు కొన్ని కోట్ల బడ్జెట్ పెట్టి గేమ్ చేంజర్ చుట్టూ తిరుగుతుంటే ఈ సినిమాని ఆయన ప్రొడ్యూసర్ గాలికి వదిలేసి, నాకు నా ఫ్యాన్ గా చెప్తున్నా అనిపించింది.
ఓకే.
అనిల్ రావిపూడి కూడా తన భుజాల మీద వేసుకుని సినిమా ప్రమోషన్స్ ని ఆ రెండు సినిమాల కన్నా ముందు ఉంది. ఇప్పుడు sankranthiki vasthunam.
ఎస్.
మీరు ఎక్కడైనా మీ ఇంట్లో చిన్న పిల్లల్ని అడగండి, వైఫ్ ని అడగండి, నేను సంక్రాంతికి వస్తున్నామే వెళ్దాం, గోదావరి గట్టు సాంగ్ ఎవరు చూసినా రీల్స్ చేస్తున్నారు కాబట్టి.
అంటే చాలా మంది అనేది ఏంటంటే కంటెంట్ లేదు కాబట్టి ప్రమోషన్ ఎక్కువ చేస్తున్నారు అని అంటున్నారు. మీరేమంటారు?
కంటెంట్ కానీ కాదు, ఈ రెండు పోటీ. ఎందుకంటే కొంచెం venkatesh గారు ఎక్కడో డల్ అయ్యారు. ఎందుకంటే సింగిల్ సినిమా ఆయన హిట్ అయ్యి చాలా రోజులు అయింది.
ఓకే.
సైంధవ్ కొంచెం సినిమా బాగున్నా కూడా ఫ్యామిలీస్ కి ఎక్కడో నిరాశపరిచింది ఆ వైలెన్స్ అనేది. కొంచెం ప్రమోషన్స్ గట్టిగా చేయాలని అనిల్ రావిపూడి నిర్ణయించుకున్నారు.
సెట్ అవ్వలేదు.
ఎందుకంటే ఇప్పటి వరకు రాజమౌళి గారి తర్వాత ఫెయిల్యూర్ లేని డైరెక్టర్ ఎవరంటే మన అనిల్ రావిపూడి గారే.
అనిల్ రావు.
ఎందుకంటే బాలకృష్ణ గారితో రీసెంట్ గా హిట్ వచ్చారు, హిట్ కొట్టి వచ్చారు కాబట్టి భగవత్ కే ఇది ఆల్రెడీ మన డాకు మహారాజా గానీ ఈ గేమ్ చేంజర్ గానీ ఫుల్ ఫామ్ లో ఉన్నాయి. ఇంకా డాకు మహారాజ్ నుంచి జస్ట్ ఏమి ప్రమోషన్స్ అంత లేకపోయినా కూడా అది ఇంకా పీక్ లోనే ఉంది కాబట్టి గట్టి
అదే ఆ భయంతోనే వీళ్ళు ఎక్కువ ప్రమోషన్ కి మొగ్గు చూపిస్తున్నారని తెలుస్తుంది సార్.
ఎక్కువ కాకినాడలో, రాజమండ్రిలో అక్కడ అన్ని venkatesh గారిని తెప్పుతున్నారు. ఈ ఏజ్ లో ఆయన ఎంకరేజ్ చూస్తుంటే, ఆయన డాన్స్ చూస్తుంటే ఎక్కడ స్టేజ్ లో పోయినా డాన్స్ చేస్తున్నారు.
అదే.
హైలైట్ అనిపిస్తుంది అసలు ఆయన పాడడం. గురువు తర్వాత జింగిడి జింగిడి అని పాట కూడా దాని తర్వాత హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. విక్టరీ venkatesh ఫ్యాన్ గా చెప్తున్నా, sankranthiki vasthunam కంపల్సరీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందండి. ఆ నేమ్ జస్టిస్ కి కంపల్సరీ ప్రేక్షకులు జస్టిస్ చేస్తారని అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ మనకు కావాల్సింది ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఒకటే.
అదే.
ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు ఎందుకంటే మాకు అలాంటి చాలా వైలెన్స్ మూవీస్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ ఎంటర్టైన్మెంట్ కోరుకునే ప్రేక్షకులకి sankranthiki vasthunam కంపల్సరీ డెఫినెట్ ఆనందాన్ని ఇస్తుంది. F2 తర్వాత మళ్ళీ సంక్రాంతి బ్లాక్ బస్టర్ venkatesh గారు కొడుతున్నారని నా అభిప్రాయం.